హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న mini vlog తీసానండి. నేను, మా వారు, మా పాప, మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాం. నేను వస్తున్నట్లు మా చెల్లికి తెలీదు. మా అమ్మమ్మ వాళ్ళ తరపు ఎవరైనా నాకు ఇష్టమైన వాళ్ళు ఉన్నారా అంటే అది మా చెల్లెనండి. మా చెల్లికి, మా తమ్ముడికి, నాకు కూడా మా ఫేవరెట్ ఊరు కూడా మా అమ్మమ్మ వాళ్ళది. అక్కడ మాకు చాలా మెమొరీస్ ఉన్నాయండి. చాలా ఇష్టమైన ఊరు మాకు అది. ఈసారి ఎప్పుడైనా వీలైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాను. చాలా ఇష్టం. మా పాప చూసారు ఎలా హాయ్ చెప్తుందో. క్లిప్ పెట్టుకోమంటే పెట్టుకోదు, జుట్టు అలా పక్కకు అనుకుంటూనే ఉంటుంది. మరి ఫేవరెట్ పర్సన్ కలవడానికి వెళ్ళేటప్పుడు తీసుకునేవి కూడా స్పెషల్గా ఉండాలి కదని చెప్పి హాఫ్ కేజీ బాదం తీసుకున్నాను. అయితే స్పెట్స్ నేను 4 డేస్ బ్యాకే I power తగ్గిపోయిందని చెప్పేసి చెక్ చేయించుకుని స్పెట్స్ ఆర్డర్ ఇచ్చానండి. స్పెట్స్ కూడా ఇలా కలెక్ట్ చేసుకున్నాను. మా చెల్లి అంటే నాకు చాలా ఇష్టం, అది తనకు కూడా తెలుసు. మేము 1 మంత్కి ఒకసారి మా చెల్లిని నేను ఏదో ఒకటి అనుకుంటాం, సరదాగా మళ్ళీ కలిసిపోతూ ఉంటాం. మేము మాట్లాడుకోకపోవడం అంటూ ఉండదండి. మేము ఎప్పుడు ఎవరికి వీలైతే వాళ్ళు ఫోన్ చేసుకుని ఉంటూనే ఉంటాం. నేను ఎక్కువ ఫోన్ చేసేది ఎవరికైనా అంటే అది మా చెల్లికి, తర్వాత మా వదినకి ఫోన్ చేస్తూ ఉంటానండి. స్పెట్స్ ఎలా ఉన్నాయో చెప్పలేదు మరి. అలాగే వెళ్ళే తోవలో కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకున్నానండి. నేను వస్తున్నానంటే మా చెల్లి అక్క అలాగా అంటది, అక్క అవ్వట్లేదు, రాలేదు, రాదు అని చెప్పేసి నమ్మలేదు. అయితే నన్ను చూడగానే షాక్ అయి నవ్వుతుంది. మా జున్నుకి అయితే మంచి కాన్ఫిడెన్స్, పెద్దమ్మ వాళ్ళు వస్తారు, నేను 2 టైమ్స్ ఫోన్ చేశాను పెద్దమ్మ వాళ్ళకి అని చెప్పేసి. ఎందుకంటే మా చెల్లి నేను ఎక్కువ ఫోన్ చేసుకుంటాను, నా నెంబర్ పైన ఉంటుంది. అందుకే మా వాడు ఫోన్ చేశాడు, పెద్దమ్మ చెల్లిని తీసుకొని రండి అని. మా చెల్లి నేను మంచి టైం స్పెండ్ చేసామండి, చాలా ముచ్చట్లు చెప్పుకున్నా. ఇంక వెళ్ళే టైం వచ్చిందని బాయ్ చెప్పేశాను. చలి ఎక్కువగా ఉందని చెప్పి చెల్లి స్వెటర్ ఇచ్చిందండి పాపకి వేయమని చెప్పేసి. అది ఇంతకుముందు ఢిల్లీ వెళ్ళేటప్పుడు స్వెటర్ తీసుకున్నారు, అలాగే మర్చిపోతున్నాం వెళ్ళి తెచ్చుకుందామని చెప్పేసి పాపకని తీసుకున్నారు, తేవడం అవ్వలేదు. ఇంకా ఫైనల్ ఇంటికి వచ్చేసాం. vlog నచ్చినట్లయితే లైక్ చేయండి.